అందరికీ నమస్కారం మిత్రులారా. SSC పబ్లిక్ ఎగ్జామినేషన్స్ నిర్వహణలో భాగంగా ఇంతకుముందే చీఫ్ సూపరింటెండెంట్స్, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి వీడియో చేయటం జరిగింది. దాని సీక్వెల్లో ఇది రెండవ వీడియో. దీంట్లో ఇన్విజిలేటర్స్ యొక్క విధులు పూర్తిగా వివరించడం జరిగింది. Welcome to Pabbathi tutorials. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అట్లాగే లైక్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఇన్విజిలేటర్ల యొక్క డ్యూటీస్ SSC సెంటర్లో ఏముంటాయి అనేది చూద్దాం. అయితే మొట్టమొదట SSC డ్యూటీ చేయడం కోసం కొంతమంది టీచర్స్ని డిఈఓ గారు అపాయింట్ చేస్తారు. అపాయింట్ చేయబడేటువంటి ఇన్విజిలేటర్స్ తమకు సంబంధించినటువంటి కేంద్రానికి వెళ్ళి అక్కడ సిఎస్ అని DO కానీ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అట్లాగే సిఎస్ డిఓలు ఇచ్చినటువంటి సూచనలన్నింటినీ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సందేహం ఉంటే చీఫ్తో కానీ డిఓతో కానీ చర్చించాలి. అయితే చీఫ్ సూపరింటెండెంట్స్ పరీక్ష ముందు రోజు కానీ లేదా పరీక్ష రోజు కానీ సమావేశాలు నిర్వహిస్తారు. ఆ సమావేశానికి తప్పకుండా హాజరు కావాలి. వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలన్నింటినీ కూడా, పరీక్ష నిర్వహణలో ఉండేటువంటి సూచనలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. మారుతున్నటువంటి రూల్స్ అన్నీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే బార్కోడ్ సిస్టంలో పరీక్షల నిర్వహణ ఉంటున్నది కాబట్టి ఆ బార్కోడ్ సిస్టానికి అనుగుణంగానే డ్యూటీ చేయాల్సి ఉంటుంది. ప్రతిరోజు ఇన్విజిలేటర్లు పరీక్ష రోజున తప్పకుండా ఉదయం ఎనిమిదిన్నర గంటల లోపే చీఫ్ సూపరింటెండెంట్కి రిపోర్ట్ చేయాలి. ఎందుకంటే డ్యూటీ ఎవరెవరు చేస్తున్నారు, ఎవరు వస్తున్నారు అన్నటువంటి విషయం చివరి నిమిషం వరకు సందిగ్ధంలో ఉంటే పరీక్షా నిర్వహణ కష్టమవుతుంది. కాబట్టి తప్పకుండా ఎనిమిదిన్నర లోపే సిఎస్కి రిపోర్ట్ చేయాలి. ఇన్విజిలేటర్లు తమ కేటాయించబడినటువంటి గదిలోకి వెళ్ళాలి. అంటే ఈ ఇన్విజిలేటర్ గదులు కేటాయించడం కూడా డ్రా సిస్టంలో కేటాయిస్తారు. కాబట్టి తమకు ఏ రూమ్ కేటాయిస్తే ఆ రూమ్కి ఉదయం ఎనిమిది నలభై ఐదు కల్లా ఆ రూమ్కి వెళ్ళిపోవాలి. అయితే ఈ ఎగ్జామ్స్ నిర్వహణ ప్రశాంతంగా జరగటానికి, ఎటువంటి మాల్ ప్రాక్టీస్ జరగకుండా ఉండటానికి కొన్ని సూచనలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. పరీక్ష నిర్వహణ సమయంలో పరీక్ష నిర్వహణ సమయంలో ఇన్విజిలేటరు పరీక్షా గదుల్ని విడిచిపెట్టొద్దు. పక్క రూమ్లో ఉండేటువంటి ఇన్విజిలేటర్తో మాట్లాడకు మాట్లాడకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ రూమ్లోనే ఉండాలి. విద్యార్థులకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి పేపర్లు ఇవ్వటము, ఎడిషన్స్ ఇవ్వటము, సంతకాలు తీసుకోవటము, ఇటువంటి పనులు మాత్రమే నిమగ్నమై ఉండాలి. పరీక్ష గదిలో ప్రారంభానికి ముందు కాగిత ముక్కలు, గైడ్లు మరేదైనా లేవని నిర్ధారించుకోవాలి. ఎప్పుడైతే మనం మెటీరియల్తో క్లాస్ రూమ్కి చేరుకుంటామో, అంటే ఎగ్జామ్ రూమ్కి చేరుకుంటామో అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ అంతా ఒకసారి తిరిగి ఏమైనా ఫర్బిడెన్ మెటీరియల్, గైడ్లు, పుస్తకాలు, కాగితం ముక్కలు ఇంకేమైనా ఉన్నాయేమో ఒకసారి చూసుకోవాలి. ఏవి లేవని లేకుండా చూడాలి, ఏవైనా ఉంటే తీసేయాలి. ఒకవేళ ఏదైనా పిల్లల దగ్గర కానీ చుట్టుపక్కల బెంచ్ల కింద ఎక్కడైనా ఉంటే అటువంటి తీసేయమని చెప్పాలి. అట్లాగే పరీక్ష హాల్లోకి వచ్చినటువంటి విద్యార్థుల్ని హాల్ టికెట్ తోటి వాళ్ళేనా కాదా అనేది నిర్ధారణ చేసుకోవాలి. ఈ చెక్ చేస్తున్న క్రమంలో ఎవరైనా ఇంపర్సనేషన్ ఉంటే, ఎవరైనా ఒక అభ్యర్థి బదులు ఇంకో అభ్యర్థి ఉంటే వెంటనే సిఎస్డిఓలకి తెలియజేయాలి. ఇక పరీక్ష రాయడానికి వచ్చినటువంటి ముస్లిం అమ్మాయిలు బుర్కాతో వస్తూ ఉంటారు. ఆ అమ్మాయి బుర్కాతోటే పరీక్ష రాయాలనుకుంటే యాక్సెప్ట్ చేయాలి. కాకపోతే బుర్కా ఉన్నటువంటి అమ్మాయిని మహిళా ఇన్విజిలేటర్ చేత ఒక ప్రత్యేకమైనటువంటి రూమ్లోకి తీసుకువెళ్ళి చెక్ చేయాలి. ఏమైనా చిట్టీలు ఉన్నాయా లేవా అనేది చెక్ చేయాలి. అంతేగాని బుర్కాతోటి రాయడానికి వీల్లేదు అని అనకూడదు, బుర్కా తీసేయమని అనకూడదు. చీఫ్ సూపరింటెండెంట్ కానీ, డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కానీ, వాటర్ బాయ్స్ కానీ, అటెండర్లు కానీ ఎవ్వరి దగ్గర కూడా సెల్ ఫోన్లు కానీ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ ఉండటానికి వీల్లేదు. ఇది చాలా స్ట్రిక్ట్గా పాటించాల్సినటువంటిది. ఒకవేళ ఎవరైనా ఇన్విజిలేటర్లు తీసుకొని వస్తే సెంటర్కి అది సిఎస్లకి అందజేయాలి. సిఎస్ ప్రత్యేకమైనటువంటి పెట్ బాక్స్లో పెట్టి వాటికి సీల్ చేసి పెట్టాలి. ఎవరైనా స్టూడెంట్ మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి అడిషనల్ పేపర్స్ జత చేయకపోతే వెంటనే చీఫ్ సూపరింటెండెంట్కి ఇన్విజిలేటర్ తెలియజేయాలి. అలాగే పరీక్ష జరుగుతున్నన్ని రోజులు ఫ్లయింగ్ స్క్వాడ్స్ వస్తాయి, ఇంకా అధికారులు వస్తారు, కలెక్టర్తో సహా డిఓ గారితో సహా అనేక రకాలైనటువంటి అధికారులు పరీక్షా కేంద్రాలని తనిఖీ చేస్తూడానికి వస్తూ ఉంటారు. వారికి ఇన్విజిలేటర్లు సహకరించాలి. అలాగే ఎవరైనా మాల్ ప్రాక్టీస్కి పాటుపాడుతున్నట్లు గుర్తించబడితే ఆ సెంటర్లోని ఆ రూములోని ఇన్విజిలేటర్లే బాధ్యత వహించాలి. వాళ్ళ మీద యాక్షన్స్ తీసుకోబడతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రూముల్లో మాల్ ప్రాక్టీస్ జరగకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇన్విజిలేటర్ అలర్ట్గా ఉంటే ఎటువంటి జరగవు. హాల్ టికెట్ లేక తనిఖీ. అభ్యర్థి యొక్క స్కాన్ చేసినటువంటి ఫోటో మరియు సంతకంతో కూడిన కంప్యూటరైజ్ హాల్ టికెట్లలో రోల్ నెంబరు, పేరు, తండ్రి, పుట్టి పుట్టిన తేదీ, మీడియం ఇవన్నీ కూడా తేదీలతో సహా చెక్ చేసుకోవాలి. హాల్ టికెట్ తెచ్చినటువంటి వ్యక్తి ఇదే రోజు పరీక్ష రాస్తున్నాడు అనే విషయాన్ని కూడా గమనించాలి. అభ్యర్థులు అంటే క్యాండిడేట్స్, స్టూడెంట్స్ తొమ్మిది ముప్పై ఐదు వరకు మాత్రమే పరీక్షలకు అనుమతించబడతారు. తొమ్మిదిన్నరకు ఎగ్జామ్ మొదలైనప్పటికీ ఒక ఐదు నిమిషాలు గ్రేస్ పీరియడ్ ఇచ్చి తొమ్మిది ముప్పై ఐదు మాత్రమే పరీక్షల్లోకి అనుమతించబడతారు. ఈ సమయం తర్వాత వాళ్ళని రానివ్వరు. హాల్ టికెట్ల తనిఖీ తర్వాత ఆన్సర్ షీట్లు ఉంటాయి, స్కాన్డ్ చేసినటువంటి ఫోటోలతో కూడినటువంటి అటెండెన్స్ షీట్లు ఉంటాయి. అటెండెన్స్ షీట్ల మీద ప్రతిరోజు స్టూడెంట్స్ యొక్క సంతకాలు తీసుకోవాలి. అలాగే ఇన్విజిలేటర్ యొక్క కాలంలో కూడా ఇన్విజిలేటర్ తప్పకుండా సంతకం చేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పరీక్షా కేంద్రానికి సంబంధించని లేదా తన రూముకు సంబంధించని అభ్యర్థులు ఎవరు తన రూమ్లో ఉండటానికి వీల్లేదు. Distribution of main answer books, జవాబు పత్రాల యొక్క పంపిణీ. ఇన్విజిలేటర్ తన రూమ్కు చేరుకున్నాక అలాట్ చేయబడ్డటువంటి అభ్యర్థులే ఉన్నారా, మరియు వేరే ఎవరైనా ఉన్నారా? ఈ అలాట్ చేయబడ్డటువంటి అభ్యర్థులు కూడా తనకు కేటాయించబడిన సీట్లోనే ఉన్నారా, లేకపోతే వేరే చోట కూర్చున్నారా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక్కోసారి పిల్లలు నెంబర్లను మార్చుకునేటువంటి అవకాశం ఉంది, బెంచీలు మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి సీక్వెన్స్గా సీరియల్గా ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మెయిన్ ఆన్సర్ బుక్లెట్స్ ఇచ్చేటప్పుడు వరుసగా ఇవ్వాలి. తన రూములో మొదటి నెంబర్ నుంచి చివరి నెంబర్ వరకు వరుసగా ఇచ్చుకుంటూ పోతే ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు. ఒకవేళ అభ్యర్థి మధ్యలో ఎవరైనా ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్ అయిన దగ్గర ఆ ఆన్సర్ బుక్లెట్ని అట్లాగే ఆ టే ఆ బెంచ్ మీద పెట్టి మిగతా వాళ్ళందరికీ వరుసగా ఇచ్చుకుంటూ పోతే ఎక్కడ ఇబ్బందులు రావద్దు. ఇక మెయిన్ ఆన్సర్ బుక్లెట్లో కానీ, ఎడిషనల్ బుక్లెట్లో కానీ, మ్యాప్లో కానీ, గ్రాఫ్లో కానీ, పార్ట్ బిలో కానీ ఎక్కడ హాల్ టికెట్ నెంబర్ రాయడానికి వీల్లేదు. మరి రాయాల్సింది ఏంటి? వాటి మీద మెయిన్ ఆన్సర్ బుక్లెట్ మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ని రాయాలి తప్ప హాల్ టికెట్ నెంబర్ రాయకూడదు. హాల్ టికెట్ నెంబరు ఏమైనా క్వశ్చన్ పేపర్ మీద రాయాల్సి ఉంటుంది. ఎందుకంటే క్వశ్చన్ పేపరు ఎక్స్చేంజ్ చేసుకుంటారనేటువంటి ఉద్దేశంతో క్వశ్చన్ పేపరు ఒకవేళ బయటికి వెళ్ళినా ఎవరిది క్వశ్చన్ పేపరో తెలుసుకోవడం కోసం క్వశ్చన్ పేపర్ మీద మధ్యలో హాల్ టికెట్ నెంబర్ వేయాలి తప్ప ఎక్కడ ఆన్సర్ బుక్లెట్ల మీద కానీ, ఎడిషన్ల మీద కానీ, గ్రాఫ్ల మీద కానీ ఎక్కడ హాల్ టికెట్ నెంబర్ రాయకూడదు. రాయాల్సింది మెయిన్ ఆన్సర్ బుక్లెట్ యొక్క సీరియల్ నెంబర్ మాత్రమే. ఇక మెయిన్ ఆన్సర్ బుక్లెట్ల మీద, ఓఎంఆర్ల మీద, తర్వాత అటెండ్ షీట్ల మీద ఎక్కడ అవసరమైతే అక్కడ ఇన్విజిలేటరు పూర్తి సంతకాన్ని చేయాల్సి ఉంటుంది. బార్కోడెడ్ ఓఎంఆర్ షీట్లు. ఓఎంఆర్ షీట్లు పంపిణీ చేసేటప్పుడు ఇన్విజిలేటర్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఓఎంఆర్ షీట్లని ఏ క్యాండిడేట్ యొక్క ఓఎంఆర్ షీటు ఆ క్యాండిడేట్కి అందాలి. ఓఎంఆర్ షీట్ల మీద అభ్యర్థుల యొక్క పేరుతో సహా ఆ అభ్యర్థి హాజరయ్యే పరీక్షలతో సహా వాళ్ళ యొక్క వివరాలు ముద్రించబడి ప్రీప్రింటెడ్ ఉంటాయి కాబట్టి వాటిని ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు వాళ్ళ పేరు చదివి ఇచ్చుకుంటూ పోతే ఏ ఇబ్బంది రాదు. వరుసగా పేరు చదువుకుంటూ ఇచ్చుకుంటూ పోతే ఒకరి ఓఎంఆర్ ఇంకొకరికి పోయే అవకాశమే లేదు. పార్ట్ వన్లో ఇచ్చినటువంటి వివరాలని ఒకసారి చదువుకోమని చెప్పాలి. విద్యార్థులకు కూడా ఆ వివరాలు మీదేనా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పాలి. సబ్జెక్ట్ అదేనా కాదా, పేపర్ అదేనా కాదా అనేది చెక్ చేసుకోమనాలి. ప్రతి ఎంట్రీని చెక్ చేసుకోమనాలి. ఇక ఓఎంఆర్లని మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి అటాచ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి ఆల్రెడీ హోల్ చేసి ఉంటుంది, దారం కట్టడానికి హోల్ చేసి ఉంటుంది. ఆ హోల్ కంటే కొంచెం కిందికి ఓఎంఆర్ని జరిపి ఉంచి ఓఎంఆర్తో జవాబు పత్రానికి సరిగ్గా ఉంచి వాటిని ఓఎంఆర్ షీట్ దగ్గర పిన్ చేసేటువంటి గుర్తులు ఉంటాయి. ఆ పిన్స్ దగ్గర ఇన్విజిలేటర్లు పిన్ చేయాలి. ఆ పిన్నులు కవర్ అయ్యేటట్టు కాగితపు సీల్ స్టిక్కర్స్ ఉంటాయి. ఆ స్టిక్కర్లని పిన్ను యొక్క పై భాగము, పిన్ను యొక్క కింది భాగము రెండు కవర్ అయ్యేటట్టు రెండు సీల్ స్టిక్కర్లని అతికించాలి. ఒకసారి స్టిక్కర్ అంటించామంటే తీయడానికి సాధ్యపడదు, ఓఎంఆర్ చినిగిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇన్విజిలేటర్ ఈ పనిని తొమ్మిది ఇరవై ఐదు కల్లా పూర్తి చేయాలి. ఉదయం తొమ్మిదిన్నర గంటలకు క్వశ్చన్ పేపర్ వస్తుంది, పరీక్షలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ సమయంలో పరీక్షలు రాసే టైంలో పిల్లల్ని డిస్టర్బ్ చేయకుండా సంతకాలు పెట్టడము, అటెండెన్స్ తీసుకోవటము, అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్ తొమ్మిది ఇరవై ఐదు కల్లా పూర్తి చేయాలి, మధ్యలో మధ్యలో పిల్లల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసం. తర్వాత ఎడిషనల్ బుక్లెట్స్ యొక్క పంపిణీ. ఎడిషనల్ బుక్లెట్స్ కూడా సీరియల్గానే ఇచ్చుకుంటూ వెళ్ళాలి, అక్కడోటి అక్కడోటి కాదు, సీరియల్గా ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అలాగే పార్ట్ బి గ్రాఫ్ మ్యాప్ జారీ చేసే ముందు వాటి మీద ఇనిషియల్స్ ఇన్విజిలేటర్ వేయాలి. ఇన్విజిలేటర్ అదనపు జవాబు పుస్తకంలోని మొదటి పేజీలో ఇచ్చినటువంటి స్థలంలో పూర్తి సంతకాన్ని చేయాలి. ఎడిషనల్ బుక్లెట్ మీద ఇన్విజిలేటర్ సంతకం ఉంటుంది, ఆ సంతకాన్ని పూర్తి సంతకాన్ని చేయాలి. ఎప్పుడు అడిగితే అప్పుడు ఎడిషనల్ బుక్లెట్స్ని విద్యార్థులకి విద్యార్థుల దగ్గరికి వెళ్ళి అందజేయాలి. వచ్చి తీసుకుపో అనకుండా విద్యార్థి ఎడిషనల్ అడగగానే, చేయైతే అడగగానే వెంటనే దగ్గరికి వెళ్ళి ఆ నెంబర్ నోట్ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి. అట్లాగే ఎగ్జామ్ అంతా కూడా, ఎగ్జామ్ సమయం అంతా కూడా ప్రశాంతంగా ఎగ్జామ్ నిర్వహణ జరగాలి. ఇక ఎగ్జామ్ ముగుస్తుంది, ఇంకొక పది నిమిషాల్లో ముగుస్తుంది అనగా వాళ్ళకి కాషన్ చెప్పాలి. పది నిమిషాలు ఉంది సమయం అని చెప్పి వాళ్ళకి చెప్పాలి. ప్రతి అర్ధ గంటకు ఒకసారి బెల్ కొడుతూనే ఉంటారు కాబట్టి అది తెలుస్తుంది. చివరికి పది నిమిషాల ముందు మాత్రం సమయం అయిపోవచ్చింది అని చెప్పి చెప్పాలి. అట్లాగే మెయిన్ ఆన్సర్ బుక్లెట్కి మ్యాప్ పాయింట్లు, పార్ట్ బిలు, ఎడిషనల్స్ అన్నీ ట్యాగ్ చేయమని చెప్పాలి. ఎన్ని ఎడిషనల్స్ తీసుకున్నారో అది ఓఎంఆర్ మీద, అట్లాగే మెయిన్ ఆన్సర్ బుక్లెట్ మీద కూడా రాయాల్సి ఉంటుంది. కాబట్టి అవి ఎన్ని ఎన్ని తీసుకున్నారు, ఆ ఎడిషనల్ షీట్స్ కూడా వరుసలో అమర్చమని చెప్పాలి. ప్రధాన జవాబు పుస్తకాలు అంటే మెయిన్ ఆన్సర్ బుక్లెట్లో బార్కోడెడ్ ఓఎంఆర్ షీట్లు పార్ట్ ఏ, పార్ట్ టూలో ఏదైనా రాయటము, స్క్రాచ్ చేయటము, నలచటము చేయకూడదు. ఎట్టి పరిస్థితులను ఓఎంఆర్ నలిగిపోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్కాన్ చేస్తారు కాబట్టి వివిధ ప్రదేశాలలో వాటిని స్కాన్ చేయబడి ఉంటాయి. వాటి part A, part one, part two, part త్రీలు ఉంటాయి. వాటి మీద మార్కులు కూడా అక్కడే నమోదు చేయబడతాయి. కాబట్టి అవి స్క్రాచ్ చేసినా నలిగిపోయినా అవి స్కాన్ కావు. ఓఎంఆర్ షీట్లను పాడు చేయొద్దు, అట్లయితే స్కాన్ చేయబడవు, వాళ్ళ రిజల్ట్ విత్హెల్డ్లో ఉంటుంది. అట్లాగే main answer booklets, additional booklets యొక్క వివరాలన్నీ, బార్కోడెడ్ ఓఎంఆర్లు అవన్నీ కూడా తమకి సిఎస్ ఇచ్చినటువంటి ప్రొఫార్మాలలో పూర్తి చేయాలి. ఇక అరగంట తర్వాత unused main answer booklets, O M R షీట్లు తన దగ్గర మిగిలిపోయినవి ఏవైనా ఉంటే వాటిని సిఎస్కి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్కి రిటర్న్ చేయాలి. రిటర్న్ చేసేటప్పుడు ఆ ఓఎంఆర్ షీట్ల మీద అడ్డగా రెండు లైన్లు రెడ్ పెన్తో చేసి క్యాన్సల్డ్ అని రాయాలి. క్యాన్సల్డ్ అని రాసి సంతకం చేయాలి. సరైన ట్యాగింగ్ నిర్ధారించుకోండి. అంటే ఎగ్జామ్ అయిపోయే ముందు మెయిన్ ఆన్సర్ బుక్లెట్స్, ఎడిషనల్ బుక్లెట్లు, గ్రాఫ్లు, మ్యాప్లు, పార్ట్ బీలు అన్నీ దానికి కట్టబడ్డాయని నిర్ధారించుకోవాలి. అవన్నీ కూడా ఒక ఇచ్చినటువంటి దారం చేత గట్టిగా కట్టారని చెప్పి కూడా నిర్ధారణ మనం చేసుకోవాలి. అట్లా కట్టమని జాగ్రత్తగా ట్యాగ్ చేయమని కూడా జాగ్రత్తలు చెప్పాలి. ముడి కూడా లూజ్గా కాకుండా గట్టిగా వేయమని చెప్పాలి. జవాబు పత్రాల యొక్క ఖాతా. పరీక్ష పూర్తయిన తర్వాత మెయిన్ ఆన్సర్ బుక్లెట్లు, ఎడిషనల్ బుక్లెట్ల యొక్క అకౌంట్ పూర్తి చేయాలి. ఈరోజు ఎవరెవరు ఎన్ని తీసుకున్నారు, మొత్తంగా ఆ రూమ్లో ఎన్ని తీసుకున్నారు, ఇంకా ఎన్ని మిగిలినాయి, ఎన్ని రిటర్న్ చేశాము అనేటువంటిది ఇన్విజిలేటర్ నిర్ధారించాలి. ఆ నిర్ధారించి ఆ ఆ అకౌంట్ని సిఎస్కి అందజేయాలి. అట్లాగే మెయిన్ ఆన్సర్ బుక్లెట్స్ మిగిలినటువంటి మెటీరియల్ అంతా కూడా సిఎస్లకి, డిపార్ట్మెంటల్ ఆఫీసర్కి అందజేయాలి. ఇవన్నిటిని కూడా తీసుకొని రూమ్కి వెళ్ళి అందజేయాలి. అందజేసే క్రమంలో మొట్టమొదట ఈ రూములో ఉండేటువంటి పిల్లలంతా పరీక్షలు రాసిన తర్వాత అవన్నీ కూడా వరుసగా సేకరించుకోవాలి. ఎట్లాగైతే ఓఎంఆర్లు ఇచ్చామో అట్లాగే మెయిన్ ఆన్సర్ బుక్లెట్స్ అన్నీ కూడా వరుసగా తీసుకోవాలి. అన్నీ వచ్చాయని నిర్ధారించుకున్న తర్వాత రూముకు కేటాయించబడినవి ఇరవయో ఇరవై నాలుగు అయితే ఆ ఇరవై ఇరవై నాలుగు పేపర్లు అన్నీ వచ్చాయా, అన్ని మీడియంల వారీగా అన్నీ వచ్చాయా లేవా అన్న తర్వాత మాత్రమే పిల్లల్ని బయటికి పంపాలి. ముందే ఒక్కొక్కటి తీసుకొని పిల్లల్ని బయటికి పంపిన తర్వాత తీరా ఒకటో రెండో తక్కువ వస్తే మళ్ళీ కంగారు పట్టం కాకుండా వరుసగా తీసుకోవాలి, వరుస సీరియల్లో పెట్టుకోవాలి. అన్నీ వచ్చాయని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పిల్లల్ని బయటికి. అయితే దానికంటే ముందు ఇంకొక పని చేయాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్నపత్రంకి జవాబులు అన్నీ రాయటం పూర్తయిన తర్వాత ఖాళీ ప్లేసు తప్పకుండా మిగిలి ఉంటాయి. మిగిలిన దగ్గర ఏ మాత్రం కొంచెం ఉన్నా కూడా దాన్ని కొట్టేసి the end అని రాయాలి. అక్కడ ఇన్విజిలేటర్ సంతకం చేయాలి. ఇది కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. అన్ని సమాధాన పత్రాలు, సంబంధిత ప్రొఫార్మాలు మెయిన్ ఆన్సర్ బుక్లెట్స్ సిఎస్కి అందజేయాలి. రూమ్కి వెళ్ళి అన్నీ వాళ్ళు ఫిజికల్గా వెరిఫై చేసుకుంటారు. వరుసగా అన్నీ ఉన్నాయని చెక్ చేసుకున్నాక మాత్రమే మనం సెంటర్ వెళ్ళి వదిలిపెట్టి వెళ్ళాలి. అన్నీ మనకు సంబంధించినటువంటి, మన రూముకు సంబంధించినటువంటి అన్ని అన్ని మెటీరియల్ వాళ్ళకి అంది నాక మాత్రమే మనం వెళ్ళాలి. నేను వెళ్తున్నానని చెప్పి ఇంకా చెప్పి వెళ్ళాలి. ఎందుకంటే మనకు సంబంధించినటువంటి ఏవైనా రాకపోతే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయటమో పిలిపేయటమో ఇదంతా జరగకుండా ఉండాలంటే మనం చాలా అలర్ట్గా ఉండాలి. అన్నీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అప్పుడు మాత్రమే మనం వెళ్ళాలి. ఇది ఈనాటి వీడియో మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అట్లాగే PABBATHI TUTORIALS ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.